అనమాట.
హాయ్ అండి, welcome back to our channel PR Krishna vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇది వచ్చేసి నవంబర్ 30వ తారీఖు సండే రోజు వ్లాగ్ అనమాట. ముందు రోజు నేను వ్లాగ్ ఏం షూట్ చేయలేదండి. ఇంకా వ్లాగ్ షూట్ చేయకపోతే కొంచెం బద్ధకం అయితే వచ్చేస్తుంది అనమాట. వ్లాగ్ షూట్ చేస్తే మాత్రం అన్ని పనులు చేసుకుని పడుకుంటాను. లేదు ఒక లేజీ డేలా ఉండి అంటే మాత్రం వ్లాగ్ షూట్ చేయను అనమాట. ఇంకా ముందు రోజు వ్లాగ్ ఏం షూట్ చేయలేదు. సో చాలా గిన్నెలు ఉన్నాయన్నమాట కిచెన్లో. ఇంకా గిన్నెలన్నీ కూడా లేచిన వెంటనే ఫాస్ట్ ఫాస్ట్గా కడిగేసి ఇంకా ఉప్మా అయితే చేద్దామని చెప్పేసి సేమియా అలాగే ఉప్మా రవ్వ అయితే తీసి పెట్టాను అనమాట. ఈరోజు సండే కదా, చర్చికి అయితే వెళ్తున్నాము నేను మా మామయ్య గారు. ఫస్ట్ అయితే ఉప్మా ఒక సైడ్ పెట్టేశానండి. ఇంకొక పక్క వచ్చేసి వాటర్ పెట్టాను అనమాట మా మామయ్య గారు బాటిల్లో వేయడానికి, అలాగే మేము ఇప్పుడు తాగడానికి కూడాని. ఇంక ఇక్కడ నాకు స్టవ్ మీద ఈ రవ్వ అయితే పడిపోయిందనమాట. స్టవ్ కొంచెం నీట్గా ఉండింది కదా, ఇదంతా పడితే ఇంకా అది కానీ అతుక్కుపోయిందంటే ఇంకా ఎక్కువైపోతుంది అని చెప్పేసి ఇంకా అప్పటికప్పుడైతే క్లీన్ చేసాను. ఇంకా మా అమ్మాయి గడికి వేయడానికి డ్రెస్సు, అలాగే నేను ఏదైతే డ్రెస్ వేసుకుంటానో అవైతే తీసి బెడ్ మీద పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఉప్మా చూసుకుంటూనే ఉన్నాను. డాడీ వచ్చారు ఈలోపు బయట నుంచి. ఇంకా టీ కావాలన్నారని చెప్పేసి టీ అయితే పెట్టేసి మేము రెడీ అయిపోయి ఉప్మా అంతా కూడా తినేసామన్నమాట. ఇంకా నేను మా అమ్మాయి గారు చర్చికి అయితే స్టార్ట్ అయిపోతున్నాము. ఇంకా చర్చికి అంతా వెళ్ళి వచ్చేసరికి 11:40 11:50 అయిందండి. సారీ 10:40 10:50 అయిందనమాట. ఇంకా మేము వచ్చేసరికి ఫుల్ తుప్పర పడుతూ ఉంది. మొన్న అన్నారు కదా డిసెంబర్ 1వ తారీఖు తుఫాన్ ఏదో ఉంటుంది అని చెప్పేసి, ఆ టైం అనమాట ఇది. సో మళ్ళీ చినుకులు పడుతూ ఉన్నాయి. ఇంకా ఎక్కడ ఆగినా మా అమ్మాయి గారు అప్పటికే విక్టరీ బజార్కి వెళ్దాం అంటా ఉన్నాడు. ఇంకెక్కడ ఆగినా సరే మళ్ళీ మధ్యలో ఎక్కువ వర్షం వస్తే ఇబ్బంది అయిపోతుందని చెప్పేసి ఇంకెక్కడ ఆపకుండా ఇంటికైతే అవన్నీ తీసుకుని అయితే వచ్చానమాట. ఇంక ఇక్కడ రాగానే అప్పటికే టైం చాలా అయిపోయింది కదా, మార్నింగ్ కూడా ఉప్మా కొంచెం కొంచెమే తిని వెళ్ళామని చెప్పేసి ఫాస్ట్గా వంట అయితే స్టార్ట్ చేస్తానమాట. ఫస్ట్ స్టవ్ మీద అయితే రైస్ పెట్టేసి ఆనియన్స్ అయితే కట్ చేసేసుకున్నానండి. ఎక్కువ గిన్నెలు ఏమీ లేవు, జస్ట్ మార్నింగ్ టిఫిన్ చేసి వెళ్ళిన ఆ గిన్నెలు మాత్రమే ఉన్నాయి. నేను ఇక్కడ వంట చేస్తూ ఉంటే మా అమ్మాయి గారు చూడండి గిన్నెల ఆట ఆడితే ఆడుకుంటూ ఉన్నాడు అనమాట. ఇంకా నేను వాడిని చూసుకుంటూ ఈ ఎగ్ ఫ్రై కూడా రెడీ చేసాను. రైస్ కూడా అయిపోయింది, ఎగ్ ఫ్రై కూడా రెడీ అయితే అయిపోయింది. ఇంకా వంట ఫాస్ట్గా చేసేయడానికి రీజన్ ఏంటంటే కనుక డాడీ అయితే చర్చ్ నుంచి వచ్చేసి ఇంట్లోనే ఉన్నారనమాట. ఆయన కూడా టిఫిన్ కొంచెమే తిన్నారు. నేను తినేసే బయటికి వెళ్తాను అని చెప్పేసరికి ఇంక ఫాస్ట్గా చేసాను. తిన్నాక వచ్చిన గిన్నెలన్నీ కడుగుదాంలే అని చెప్పేసి గిన్నెలు కడగలేదనమాట.
హాయ్ అండి, ఆఫ్టర్నూన్ భోజనం అయిపోయిన తర్వాత మా అమ్మాయి గారిని పడుకోబెడతాము లేదంటే నేను పడుకుందాము అని చెప్పేసి చాలాసేపు ట్రై చేసాం, కానీ ఇంకా పడుకోలేదన్నమాట. ఇంకా మళ్ళీ లేచి కొన్ని షార్ట్ వీడియోస్ ఉంటే అవంతా కూడా రెడీ చేసుకున్నా. ఆఫ్టర్ 2 వీక్స్ తర్వాత నేనైతే టీ తాగుతున్నాను. అబ్బా ఎంత బాగుందంటే టీ తాగుతూ ఉంటే.
కానీ దీన్ని అలవాటు తప్పించుకోవాలి అనుకుంటున్నాను కాబట్టి ఈ ఒక్కసారే తాగుతా. ఈరోజు ఇప్పుడు ఇది నవంబర్ 30, మళ్ళీ ఒక 15 డేస్ తర్వాత లేకపోతే 1 మంత్ తర్వాత అయితే తాగుతాను. ఇంకే ఇదే ఫైనల్ అనమాట. నాటికి అయితే నేను ఎంజాయ్ చేసుకుంటూ తాగేస్తాను. భలే ఉంది తాగుతూ ఉంటే, ఇలాగ టీ తాగుతూ ఉంటే.
ఆమెనా
అస్సామేనా సింగేషన్ టికెటాన్ ప్రారంభ
sing a song, ding a dong, carrom board, barram board. ఆమెనా sing a song, ding a dong, carrom board, barram board, STOP, stop stop stop.
మళ్ళీ.
నేను మా మహిగడు పనులన్నీ అయిపోయిన తర్వాత ఇలా కూర్చుని ఆమె నచ్చమైన అయితే ఆడుకుంటున్నాం అనమాట. ఇంక ఇప్పుడు డాడీ చికెన్ తీసుకొచ్చి చికెన్ పని అంతా కూడా స్టార్ట్ చేయాలి. చికెన్ కర్రీ వండడం అదంతా కూడా స్టార్ట్ చేయాలి. బయట చాలా బట్టలు ఉన్నాయి, అవన్నీ తీసుకురావాలి. కొంచెం చినుకులు పడుతూ ఉన్నాయన్నమాట. నేను మొన్న ఉతికిన బట్టలు ఉన్నాయి, అవి తీసుకొచ్చి చైర్లో వేసాను. ఇక్కడ కనిపిస్తూ ఉంటే కనుక ఇదిగోండి ఇక్కడ చైర్లో బట్టలు ఉన్నాయన్నమాట. ఇవి ఉన్నాయి, ప్లస్ దాని మీద కొన్ని బట్టలు ఉన్నాయి, అవన్నీ తీసుకొచ్చి మడత వేయాలి. చినుకులు పడుతూ ఉన్నాయి, మళ్ళీ తీసుకొచ్చినప్పుడు అవి తడిసిపోతాయని చెప్పేసి ఇంకా ఆగాను అనమాట. అన్నీ తీసుకొచ్చి ఒక్కొక్కసారి మడతడదాంలే అని చెప్పేసి ఇవి కూడా మడతట్టడం అయితే మానేసా. నేను మా అమ్మాయి గారు అయితే ఆమెనా అచ్చా మీనా సింగే సాంగ్ డింగే డాంగ్ అయితే ఆడుకుంటున్నాం కదా. ఆమె అచ్చా
ఆమెనా అస్సామేనా స్టింగేషన్ దిగేదాన్ క్యారంబోర్డ్ ఆమెనా అస్సామేనా సింగేషన్ దిగేదాన్ క్యారంబోర్డ్ ఆమెనా అస్సామేనా.
sing a song ding a dong, carrom board, barram board, STOP, stop stop stop.
Daddy అయితే కాల్ చేశారండి, ఇప్పుడు వస్తున్నారంట చికెన్ అంతా తీసుకుని. టైం వచ్చేసి 5 కాదు 6 అయితే అవుతుంది. ఇంక ఇప్పుడు వస్తున్నారంట. నేను మార్నింగ్ నుంచి వ్లాగ్ ఏం అంతగా షూట్ చేయలేదు, ఎందుకంటే కనుక మార్నింగ్ చర్చికి వెళ్ళాము, ఇంటికి వచ్చేసాము, ఇంకంతే. ఆఫ్టర్నూన్ కొంచెం సింపుల్గా అయితే రైస్ చేసుకుని తినేసాము. మార్నింగ్ ఉప్మా చేసిన కొన్ని గిన్నెలు ఉంటే అవి కడిగేసాను అంతే. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అయిన తర్వాత వచ్చిన గిన్నెలు అవి ఉన్నాయన్నమాట. అవి నేను ఇంకా కడగలేదు, అవి అయితే కడగాలి. ఎందుకంటే మా మైగడతో ఆడుకుంటూ ఉన్నాను అనమాట. అందుకని చెప్పేసి సరేలే ఈరోజు సండే కదా, రేపు నుంచి స్కూల్కి వెళ్ళిపోతాడని చెప్పేసి ఇంకా వాడుతూ ఉన్నాను. సో ఇంక ఇప్పుడైతే పనులు చేయాలి. ఎంతలేండి రైస్ చేసేసుకుంటూ కర్రీ పెట్టేసి గిన్నెలు అయితే కడిగేస్తాను. కానీ బట్టలు చాలా ఉన్నాయి, ఈ చైర్ నిండా బట్టలు ఉన్నాయి, బయట కూడా చాలా బట్టలు ఉన్నాయి. అవన్నీ తీసుకొచ్చి మడతలు అయితే వేయాలి. అవన్నీ తీసుకొద్దామంటే బయట వర్షం పడుతుంది అనమాట. ఆ చినుకులకు మనం బయటికి వెళ్ళినా తడుస్తాం, లోపలికి వచ్చినా సరే తడుస్తాము. ఇంకెందుకు మళ్ళీ ఆ బట్టలు కూడా కొంచెం అయినా తడిచాయంటే వాసన వస్తాయని చెప్పేసి నేను తీసుకురాకుండా వదిలేసా. ఇంక ఇప్పటికే అలాగే చినుకులు పడతా ఉన్నాయి. ఫస్ట్ నేను ఏం చేస్తానంటే బెడ్ నీట్గా అయితే ఆర్చేసి కొన్ని కొన్ని బట్టలు టవల్ వేసుకుని కానీ లేకపోతే గొడుగేసుకుని కానీ వెళ్ళైతే తీసుకొచ్చేసి మంచం మీద వేసేస్తా. అప్పుడు వంట అయిపోయిన తర్వాత అయితే వాటిని మడతెట్టడం స్టార్ట్ చేస్తానన్నమాట.
ఫస్ట్ అయితే బెడ్ నీట్గా అయితే చేసేస్తాను. మా అమ్మాయి గారు ఆడి ఆడి ఇలా అయితే చేస్తాడు. ఇప్పుడైతే మా చెల్లి దగ్గర అయితే ఉన్నాడు అనమాట. ఫస్ట్ బెడ్ క్లీన్ చేసి అప్పుడు బట్టలు తీసుకొచ్చి లోపలేసి వంటకు కావాల్సిన అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చేసుకుంటాను. మీరు కూడా చూసేసేయండి. ఇదిగోండి ప్రస్తుతానికైతే బెడ్ ఇలా ఉంది. 8 కల్లా నా పనులు ఫినిష్ అయిపోవాలి, అదే నా టార్గెట్. సో ఫస్ట్ అయితే బెడ్ నీట్గా చేసేసి బట్టలు తెచ్చేస్తా. ఇదిగోండి ఇంకా బెడ్షీట్ అయితే చేంజ్ చేస్తాను. ఇప్పుడు వెళ్ళి బట్టలు అనేవి తీసుకొచ్చి బెడ్ మీద అయితే వేసేసి అప్పుడు కిచెన్లోకి వెళ్ళి కిచెన్ పని అంతా చూసుకుని వచ్చేసిన తర్వాత అప్పుడు బట్టలు అయితే మడత వేస్తా. వంటకు వచ్చేసి నేను 1 అవర్ తీసుకున్నాను. బట్టలన్నీ మడత వేయడానికి 1 అవర్. కరెక్ట్గా 8:05 అయ్యేసరికల్లా పనులంతా అయిపోవాలి అని చెప్పేసి టార్గెట్ అయితే పెట్టుకున్నా. మరి చూద్దాం, ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేయకుండా పని చేస్తూ వీడియో రికార్డ్ చేసుకుంటూ ఉంటే ఎంత టైంకి అవుతాయి అనేది అయితే చూసుకుందాము. 8 అయ్యేసరికి 2 అవర్స్లో కరెక్ట్గా 8 గంటలు అయ్యేసరికి, అంటే 2 అంటే 2 గంటలు ఉంది నాకు టైము. ఈ టైంలో ఎంత పని అవుతుంది, నా వల్ల అవుతుందా అవదా ఈ పని అంతా చేసేసరికి అనేది అయితే చూద్దాము. నాకు ఇప్పుడు మసాలా చేసుకోవడానికి మిక్సీ లేదు, నేను వెళ్ళి నూరాల్సిందే అనమాట. మా అమ్మాయి గారు చూడండి నన్ను ఇమిటేట్ చేస్తున్నాడు, కెమెరా అంతా పట్టుకుని నాలా యాక్టింగ్ అయితే చేస్తా ఉన్నాడు అనమాట. చూద్దాం, వీడికి స్నానం కూడా చేపియాలి. ప్రస్తుతానికి బయట వర్షం పడుతూ ఉంది కాబట్టి స్నానం చేయించకూడదు అనుకుంటున్నా. జస్ట్ ఫేస్ వాష్ అదంతా కూడా చేయించి డ్రెస్ అయితే చేంజ్ చేయాలి. వీడిని అన్నట్టుకి ఎంత టైం పడుతుంది, నేనెంత ఫాస్ట్గా పనిచేస్తాను చూసుకుందాం. మరి మీరైతే వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, చూసేసేయండి ఓకేనా. ఫస్ట్ వెళ్ళి బట్టలు తీసుకొచ్చి ఇక్కడ వేసేస్తా బెడ్ మీద. ఇవిగోండి బట్టలన్నీ, ఇవి వచ్చేసి 2 రోజుల నుంచి ఉన్న బట్టలన్నీ అనమాట. ఇంక ఇవన్నీ తీసుకురావడానికే నాకు 10 నిమిషాలు టైం పట్టింది. ఇవన్నీ మడతేయడానికి నాకు గంట టైం సరిపోతుందా అని చూస్తే భయం వేస్తుంది తలుచుకుంటే. మీరు వినేమంటారో, నేను అలా అలా పనులు ఏమేమి చేయాలా ఎప్పుడు చేయాలా అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాను. ఈలోపు ఫోన్ వచ్చింది. ఒక పావు గంట అయితే లేచిపోయింది అనమాట. 6:30 అయితే అయిపోయింది. మా వారు ఫోన్ చేశారు. ఆయన అప్పుడు డ్యూటీ అయిపోయిందని చెప్పేసి రూమ్కి వచ్చానని చెప్పేసి ఫోన్ చేశారనమాట. ఇంకా మాట్లాడాము. 15 మినిట్స్ అయితే అయ్యి 6:30 అయితే అయ్యింది. ఇంక ఇప్పుడు నాకు మిగిలి ఉన్నది కాస్త 1.5 అవర్. ఈ 1.5 అవర్లో ఈ పనులన్నీ ఫినిష్ చేయాలి. చూద్దాం ఎంతవరకు అవుతాయో. బట్టలు మాత్రం చాలా ఉన్నాయి. వంట ఫాస్ట్గానే తెగులు చేస్తాను కానీ బట్టలే అవుతాయా లేదని డౌట్ కదరా. డాడీ అయితే జస్ట్ వచ్చారండి, చికెన్ అయితే తీసుకొచ్చారు. డాడీ వచ్చి రాగానే నేను చికెన్ అయితే గిన్నెలోకి తీసేసాను. రైస్ అయితే బాబాయ్ రైస్ అయితే స్టవ్ మీద పెట్టేశాను అనమాట.
అయిపోయా.
రైస్ స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఇంక ఇక్కడ వచ్చేసి కుక్కర్ పెట్టేసి ఆయిల్ అయితే వేసేసి స్టవ్ వెలిగించేసాను. ఆనియన్స్ అయితే కట్ చేసేసుకున్నా. ఈ ఆనియన్స్ అన్నీ వేసేసి చికెన్ కడిగేసుకుని పెట్టేసుకుంటాను. లక్కీగా ఫ్రిడ్జ్లో కొంచెం మసాలా అయితే ఉంది, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, మసాలా కూడా కొంచెం ఉందన్నమాట. అవైతే సరిపోతుంది కూరకి. బయట చూడండి చినుకులు వస్తూ ఉన్నాయి.
ఇలా బయటికి రా.
ఇక్కడ నుంచి కనిపిస్తున్నాయమ్మా చినుకులు వస్తున్నాయని. మా మహిగడు ఇలా బయటికి రా, బయటకు వచ్చి చూపించు అంటున్నాడు. ఇక్కడ నుంచి కనిపిస్తున్నాయి కదా చినుకులు వస్తుంది. రైస్ స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఇంక ఇక్కడ వచ్చేసి కుక్కర్ పెట్టేసి ఆయిల్ అయితే వేసేసి స్టవ్ వెలిగించేసాను. ఆనియన్స్ అయితే కట్ చేసేసుకున్నా. ఈ ఆనియన్స్ అన్నీ వేసేసి చికెన్ కడిగేసుకుని పెట్టేసుకుంటాను. లక్కీగా ఫ్రిడ్జ్లో కొంచెం మసాలా అయితే ఉంది, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, మసాలా కూడా కొంచెం ఉందన్నమాట. అవైతే సరిపోతుంది కూరకి. బయట చూడండి చినుకులు వస్తూ ఉన్నాయి.
ఇలా బయటికి రా.
ఇక్కడ నుంచి కనిపిస్తున్నాయమ్మా చినుకులు వస్తున్నాయని. మా మహిగడు ఇలా బయటికి రా, బయటకు వచ్చి చూపించు అంటున్నాడు. ఇక్కడ నుంచి కనిపిస్తున్నాయి కదా చినుకులు వస్తుంది. అన్నం అయితే అయిపోయిందండి. పొద్దున్న రైస్ ఉంటే అది దీని మీద అయితే వేస్తాను అనమాట, వేడవుతూ ఉంటుంది. ఇంకా చికెన్ కర్రీ అయితే పెట్టేశాను. ఇది మగ్గేలోపు గిన్నెలు ఇన్ని వచ్చాయి మొత్తం అన్నీ తీసేగా అన్నం అయిపోయినాయి, కూర మసాలాలు ఇవన్నీ అయిపోయినాయి, అన్నీ తీగ ఇన్ని గిన్నెలు వచ్చాయన్నమాట. షింక్ నిండుగా కనిపిస్తుంది కానీ ఏం లేవు, కింద పెద్ద పెద్ద ఉండడం వల్ల అలా కనిపిస్తుంది. ఖాళీ ఇదిగోండి, ఇదంతా ఖాళీ అనమాట. ఇవైతే కడిగేస్తాను. ఇందులో ఉన్నాయి ఆల్రెడీ సర్దేసుకున్నాను అనమాట, బుట్టలో ఉన్నాయి ఆల్రెడీ కూడా. ఇంకా అవి చికెన్ ఉడికేలోపు ఇవన్నీ కడిగేసుకుని అప్పుడు కుక్కర్ విజిల్ పెట్టేస్తే ఇంకా నేను వెళ్ళి బట్టలు మడతేసుకోవచ్చు. ఇవిగోండి మొత్తం గిన్నెలన్నీ కూడా కడిగేసాను. చికెన్ అయితే విజిల్స్ వచ్చిందనమాట. చికెన్ అయితే ఆఫ్ చేసేసా. ఇంక ఇక్కడ తాగడానికి అయితే వెన్నీళ్ళు పెట్టేశాను, అయిపోయినాయి. ఇంకా మావి మా మైగడ బాటిల్ అయితే వేసేస్తాను. నేను చాలా ఓవర్ కాన్ఫిడెంట్గా 2 అవర్స్లో పనులన్నీ పూర్తి చేసేద్దాం అనుకుంటే చూడండి 7:30 అయితే అయ్యింది. వంట చేసి గిన్నెలు కడిగేసరికి ఈ బట్టలన్నీ ఉన్నాయి, ఇవైతే మడతేయాలి ఇప్పుడు. మా మైగడికి అయితే డ్రెస్ చేంజ్ చేశాను అనమాట, ఫేస్ వాష్ చేసి. ఇంక ఇప్పుడు ఈ బట్టలు మడతేయడం స్టార్ట్ చేయాలి. 8 అయిన తర్వాత అప్పుడు మా మైగడికి అయితే భోజనం పెడతా. ఇదిగోండి సగం బట్టలు అయితే మడతేసాను. ఆల్మోస్ట్ డాడీవి నావి అయిపోయినట్టు అనమాట. టైం వచ్చేసి 8 అయితే అయ్యింది. మా మైగడ ఆకలేసేస్తుందని చెప్పాడు, ఇంకా వాడికైతే అన్నం తినిపించేస్తున్నా. వీడు అన్నం తినేసిన తర్వాత ఈ మిగతా బట్టలు అయితే మడతలేయాలి. మరి ఎంత టైం పట్టిద్దో నాకే తెలీదు. ప్రార్థన చేసుకోవట్లేదు, వెళ్ళి బండి తెస్తాను. చూడండి వర్షం అయితే వస్తూ ఉంది. నేనైతే బండి ఇంటి ముందుకు తీసుకురావడానికి అయితే వెళ్తూ ఉన్నాను అనమాట. అసలు ఎప్పుడో బండి తీసుకొచ్చేద్దాం అనుకున్నా, సరేలే వర్షం ఎక్కువ వస్తుంది కదా అని చెప్పేసి ఆగి ఆగి ఉంటే ఇంకా ఎక్కువైపోతుంది వర్షం. ఇంకొంచెం సేపు ఆగితే ఇంకా ఎక్కువైపోయింది అనుకోండి, అప్పుడు ఈ బండి తేడానికి కూడా ఉండదు. అయ్యో స్టార్ట్ అయిపోయింది. ఇంక ఫోన్ తడకుండా నేను ముసుగేసుకుని వచ్చా. ఇదిగోండి ఇలా ముసుగేసుకుని అయితే వచ్చాను. ఇంకెళ్ళి బండి తీసుకుని ఇంటి ఎదురుకైతే వచ్చేయాలి.
బండి అయితే ఇంటి ముందుకైతే వచ్చిందనమాట, తెచ్చేసాను. కొంచెం తడిచాను నేను అంతే. ఇవిగోండి మొత్తం బట్టలన్నీ కూడా మడతలు అయితే వేసేసాను. మా మైగడైతే పడుకున్నాడు అనమాట. బండి కూడా ఇంటి ముందుకు తెచ్చేసా. కరెక్ట్గా టైం వచ్చేసి 5 నిమిషాలు తక్కువ 9 అయితే అవుతుంది. ఇంక ఇప్పటికైతే అయినాయి అనమాట. 8 అనుకున్నాను, కాస్త 9 అయితే అయింది, ఒక గంట ఎక్స్ట్రా.
టిఫిన్ మార్నింగ్ ఉప్మా చేశాను కదండి. డాడీ నెక్స్ట్ డే కూడా ఉప్మా చేస్తానేమో అని చెప్పేసి బయట నుంచి ఇడ్లీ బ్యాటర్ అయితే తీసుకొచ్చారనమాట. నేను చెప్పడం అయితే దోశ బ్యాటర్ అని చెప్పాను. ఒకవేళ తీసుకొస్తే దోశ బ్యాటర్ తీసుకురండి, వర్షం వస్తుంది కదా అని చెప్పా. ఇంకా ఆయన దోశ బ్యాటర్ అని అడిగితే ఇడ్లీ బ్యాటర్ అయితే ఇచ్చారనమాట. ఇంకా ఇది ప్యాకెట్ చూడండి, మొత్తం ఇలా పొంగిపోయి ఉబ్బిపోయినట్టయితే ఉంది. దీన్ని ఇలాగే తీసుకెళ్ళిపోయి ఫ్రిడ్జ్లో పెట్టానంటే కనుక మొత్తం పగిలిపోద్దని చెప్పేసి ఓపెన్ చేసేసి అప్పుడు ఫ్రిడ్జ్లో పెడదామని చెప్పేసి అయితే అనిపించింది. ఇంకా ఓపెన్ చేసేసి మొత్తం ఒక గిన్నెలో అయితే వేసాను అనమాట. ఓపెన్ చేసిన తర్వాత తెలిసింది నాకు ఇది దోశ బ్యాటర్ కాదు ఇడ్లీ బ్యాటర్ అని చెప్పేసి. ఇంకా మా మైగడికి ఆల్రెడీ అన్నం అయితే పెట్టేశాను కదా, ఇంకా నేను కూడా కొంచెం అన్నం అయితే తినేస్తున్నాను అనమాట. చికెన్ అయితే చాలా చాలా బాగా కుదిరిందండి, కొంచెం లేట్గా చేసినా సరే. ఇంక ఇందాకైతే బయటకు వెళ్ళొచ్చాను కదండి బండి తీసుకురావడానికి. ఇంకొచ్చేటప్పుడు జుట్టు కొంచెం అయితే తడిచిందనమాట, టవల్ అంతా వేసుకుని వెళ్ళినా సరే. ఇంక అందుకని చెప్పేసి లూజ్ హెయిర్ అయితే వేసేసుకున్నాను, జడంతా ఇప్పేసి. కొంచెం తడిచినా అది ఆరకపోతే తలనొప్పి వచ్చిద్ది కదా అనే ఉద్దేశంతో. ఇంకా నేను భోజనం చేసేసిన తర్వాత ఒక 4-5 ప్లేట్లు అయితే వచ్చాయి. ఇంకా వాటిని అయితే కడిగేసుకుని పడుకుందాము, డాడీ ఇంకా ఎలాగ భోజనం చేయను అంటున్నారు, వర్షం వచ్చిందని చెప్పేసి ఫాస్ట్గా వచ్చారనమాట డాడీ. ఇంకా ఆయన ఎలాగ భోజనం ఇంకా చేయను అన్నారు కదా అని చెప్పేసి ఆ వచ్చిన 2 ప్లేట్స్ కూడా కడిగేసి డాడీకి ఏవేవైతే కావాలో అన్నీ కూడా ఒక పక్క అయితే పెట్టేశాను అనమాట. డాడీ వచ్చేటప్పుడు కొన్ని కూరగాయలు అయితే తీసుకొచ్చారు. ఇంకా వాటిని అలాగే కొన్ని సరుకులు తీసుకొచ్చారనమాట. వాటిని కూడా సర్దేసుకుని అన్నీ కూడా ఒక సైడ్కి అయితే పెట్టేసుకుని, కొంచెం హెడేక్ అలాగే గొంతు నొప్పిగా ఉందని చెప్పేసి నేను నా వ్లాగ్లో చెప్పాను కదా, ఆ ట్యాబ్లెట్స్ అయితే తీసుకున్నాను. అవైతే వేసుకుని పడుకుందాం అని చెప్పేసి వేడి నీళ్ళు అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకా అవి కూడా వేసేసుకుని ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. మీకు ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. 2 గంటల్లో చేయాల్సి ఉన్న పని చాలా టైం పట్టింది.